దిలావర్పూర్లో మరోసారి ఉద్రిక్తత. పోలీసులను తరిమిన గ్రామస్తులు. నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా గ్రామస్తుల పోరాటం కొనసాగుతుంది. మంగళవారం జరిగిన ధర్నాలో పోలీసులు పలువురిని అరెస్టు చేయడంతో గ్రామస్తులు ఈరోజు ఉదయం పోలీస్ స్టేషన్ ముందు బటాయించి నిరసనకు దిగారు. శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులు గ్రామ ప్రజలను నిర్మల్ హైవేపైకి రానివ్వలేదు. దీంతో కోపోద్రిక్తులైన ఊరి జనం పోలీసులను తరుముకుంటూ వారిపై రాళ్ల దాడి చేస్తూ గ్రామస్తులంతా నేషనల్ హైవేపై చేరుకున్నారు. పోలీసుల వాహనాలపైన రాళ్ల వర్షం కురిపించారు. పరిస్థితి విషమించడంతో ఘటనా స్థలం నుంచి పోలీసులు తమ వాహనాలను తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కోసం ఎందరో చనిపోయిండ్రు. ఈ ఫ్యాక్టరీ కోసం మేము సావనైనా వేస్తాం, కానీ మా వాళ్ళని నిరూపించుకున్న దాకా, ఫ్యాక్టరీ బంద్ అయిన దాకా మేము ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదు. పోలీస్ స్టేషన్ కూడా చేసేస్తాం.
మహిళలను కూడా చూస్తాం.
అరెస్ట్ చేసుడు ఇది పద్ధతి కాదు. వాడికి మద్దతు ఇస్తారు ఎట్లా? మాకు మద్దతు ఇయ్యరు ఎట్లా? మీకేం అధికారం ఉన్నది? మా బాధ కోసం, మా బాధ కోసం మేము చేసుకుంటున్నాం.
ఆయన నీళ్ళకి వచ్చిండు.
మేము మా బాధ కోసం
కొట్టుడు అవసరమా?
కొట్టుడు అవసరమా?
నీళ్ళకి వచ్చిండు, నీళ్ళకి వచ్చిన సార్.
మేము
నీళ్ళకి వచ్చిన సార్ అంటున్నాడు. అన్న అడిగితే బయటకు వచ్చిండు. నలుగురు వాటి గుంజి బయటకు తెచ్చేసి ఆయన లోపల దొరగొట్టిండు. మరి మమ్మల్ని అందరినీ దొరగొట్టి కొట్టమని. టౌన్ టౌన్ కూలగొట్టేద్దాం, ఆడ కూలగొట్టేద్దాం.
అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అపోహలు పెట్టుకోవద్దు, ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దు. ఇది మళ్ళా ఇప్పుడప్పుడే మీరు కోరినట్టుగానే కొన్ని రోజులు ఈ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయబడతాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కి వీళ్ళు, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు. తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ దీని అబేయన్స్ లో పెట్టే అధికారం ఉంది. So state government industry secretary దీన్ని అబేయన్స్ లో పెట్టారు. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోకండి, అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళొద్దు. నిర్మల్ పోలీస్ మీ పోలీస్, మేము ఉండేది.